ఈ యొక్క నూతన సంవత్సరములో ప్రభును స్తుతించి ఆరాధించే దాని కొరకై దేవుని యొక్క వాక్యములో నుండి నిర్గమకాండము 12వ అధ్యాయం, నిర్గమకాండము 12వ అధ్యాయము 2వ వచనం, 12వ అధ్యాయము 2వ వచనం. నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. 115వ కీర్తన, 115వ కీర్తన 18వ వచనం లేదా ఆఖరి వచనం. 115వ కీర్తన 18వ వచనం. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. దేవుడు చదవబడినటువంటి వాక్య భాగముల ద్వారా తనను ఆరాధన చేసే దాని కొరకై మనల్ని సిద్ధపరచినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, యేసు ప్రభువు రక్షకు నామములో మీ పాదములకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన సంవత్సరములో ఈ మొదటి దినాన ఉదయకాల సమయంలో మిమ్మల్ని స్తుతించేదాని కొరకై సజీవులనుగా మీ సన్నిధానమునకు మీ మందిరావరణములోనికి నన్ను మమ్మల్ని సమయానికి సమకూరుస్తూ వచ్చినందుకై మీకు ఎంతో వందనాలు. ఇంతవరకు పాటల ద్వారా మీరు మహిమను పొందినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానం చేసుకొని పోతుండగా మీ వాక్యం ద్వారా చేరువచ్చిన మా అందరితో కూడా మీరు మాట్లాడండి. ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించేదాని కొరకై మమ్మలను సిద్ధపరుస్తూ రమ్మని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. బలహీన దాసుని నన్ను విసులు చాటు మరుగుపరుచుకున్నాను, మీ నోటికి బోరగా వాడుకుంటున్నాను. వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయము, ఆరాధన చేసేటువంటి నోరు మాకు అనుగ్రహిస్తూ రమ్మని యేసు ప్రభు రక్షకు నామంలో స్తుతించి ప్రార్థించి బతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ నూతన సంవత్సరములో ఈ దేవుని మందిర ఆవరణములోనికి చేరువచ్చినటువంటి మీకు అందరికి కూడా ప్రభువును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి నామములో నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమంటులరా, దేవునిని ఆరాధించేదానికి మనం అందరం కూడా చేరువచ్చినాం. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేటువంటి మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడం అనేది ఎంతో ప్రాముఖ్యమైన సంగతి. ఆత్మతో సత్యముతో ఆరాధన చేసేదాని కొరకై దేవుని యొక్క వాక్యం యొద్దకు మనం రాగలిగినట్లయితే మనం చదువుకున్నటువంటి ఆ భాగము నిర్గమకాండము 12వ అధ్యాయము 2వ వచనం. నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఈ జనవరి మాసము అనేది ఈ 12 నెలలలో మొదటి నెల. అది మాత్రమే కాదు, ఈ జనవరి మాసం అనేది మన సంవత్సరమునకు మొదటి నెల. అందుకని ప్రేమంటులరా, 115వ కీర్తన 18వ వచనాన్ని మనం చదువుకుంటూ వచ్చినాం. 115వ కీర్తన 18వ వచనం, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. కాబట్టి ఇది మొదటి నెల. ఈ మొదటి నెల మొదలుకొని మనం ఏం చేయాలి అనేది మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఇక్కడ రాయబడినటువంటి మాట, ఇది మొదలుకొని మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము. నెలలలో మొదటి నెల, మన సంవత్సరమునకు ఇది మొదటి నెల. ఈ నెల మొదటి దినము మొదలుకొని నిత్యము దేవుణ్ణి ఏం చేయాలా? స్తుతించేటువంటి వారంగా ఉండాల. 113వ కీర్తనలో కూడా ఒక మాట అంటాడు చూడండి. 113వ కీర్తన 2-3 వచనాలు, ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము స్తుతింపబడునుగాక, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుని తెచ్చినట్లయితే ఇక్కడ కూడా రాయబడినటువంటి మాట, ఇది మొదలుకొని ఎల్లకాలము. మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఆయనను స్తుతించవలసినటువంటి వారముగా, ఆయన నామము స్తుతింపదగినటువంటి నామముగా ఉంది. ఎందుకు ఇది మొదలుకొని ఎల్లకాలము లేదా నిత్యము ఆయన్ను స్తుతించాలి అనే దేవుని యొక్క వాక్యములో ఒక 4-5 మాటలు మీకు సులభముగా జ్ఞాపకం చేసేదానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి రండి. మొట్టమొదటి మాట కీర్తనల గ్రంథము 125వ అధ్యాయము 2వ వచనం. 125వ కీర్తన. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇది మొదలుకొని యెహోవా తన నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే నెలలలో ఇది మొదటి నెల, మన సంవత్సరమునకు ఇది మొదటి నెల. ఇది మొదలుకొని నిత్యము దేవుణ్ణి స్తుతించేటువంటి వారంగా ఉండాలి. ఎందుకు అలాగున దేవుణ్ణి స్తుతించాలి అని అంటే ఇక్కడ రాయబడినటువంటి ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఇక్కడ అంటాడు, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇది మొదలుకొని యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అని అంటాడు. ఇక్కడ చుట్టూ ఉండును అని ఉంది, కానీ ఇంకో మాట మనం గమనిస్తూ వచ్చినట్లయితే జెకర్యా గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనం దయచేసి చదవండి. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. నీవు నేను ప్రభును స్తుతించి ఆరాధించాలి. ఎందుకు అని అంటే దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఇది మొదలుకొని యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా ఇది మొదలుకు ఆయన మన చుట్టూ ఉంటాడు. ఎలా ఉంటాడు అని అంటే ఇక్కడ రాయబడినటువంటి మాట అగ్ని ప్రాకారముగా ఉంటాడు. దాన్ని బట్టి నీవు నేను ఈ ఉదయకాల సమయంలో ప్రభును స్తుతించి ఆరాధించడం అనేది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి సంగతి. అందుకని మనం గమనిస్తూ వచ్చినట్లయితే రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము అక్కడ మనం గమనిస్తూ వచ్చినట్లయితే ప్రియమైన వాళ్ళారా, దయచేసి చూడండి. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే అక్కడ చిన్న సందర్భం ఉంది. ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు పోదాం. ఆ దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే సిరియనులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసేదానికి వచ్చేటువంటి వారు. అయితే సిరియనులు ఎటు ఇశ్రాయేలీలతో యుద్ధం చేసేదానికి వచ్చేవాడో అది ముందుగానే ఇశ్రాయేలీల రాజుకు తెలపబడేది. అందుకనే ఇశ్రాయేలీల రాజు వెంటనే అలర్ట్ అయ్యేవాడు, అంటే రెడీ అయ్యి వాళ్ళతో యుద్ధానికి సిద్ధపడేవాడు. అలా జరుగుతూ ఉంటే సిరియన్ రాజుకు ఒక డౌట్ వచ్చింది. ఏంది డౌట్ అంటే, ఇశ్రాయేలీలకు సంబంధించినటువంటి రాయబారి మనలో ఎవరో ఉన్నారు, మనం ఆలోచన చేసే ఆలోచనలు వారికి ముందుగానే తెలియపరుస్తూ ఉన్నాడు. ఎవరు ఆ రాయబారి అని అడుగుతూ వచ్చినప్పుడు ఆ సైన్యంలో ఒకరు చెప్తారనమాట, అయ్యా అలాంటి వాళ్ళు ఎవరు లేరు, అయితే ఇశ్రాయేలీలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన నీ రాజనగరులో నువ్వు తలంచేదాన్ని ముందుగా ఎరిగి ఇశ్రాయేలీల రాజుకు తెలియపరుస్తున్నాడంటే అట్లా నా సంగతి, అయితే ముందు పోయి ఆయన ఎత్తుకొని రాపోండి అని అన్నాడు. ఏమన్నాడు? ముందు పోయి ఆయన ఎత్తుకొని రాపోండి అని అన్నాడు. తెల్లారేసరికి ఒక గొప్ప సైన్యం అక్కడ మనం గమనిస్తూ వచ్చినట్లయితే, దయచేసి చూడండి, 14 వచ్చిన మనం గమనిస్తూ వచ్చినట్లయితే, కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపిన వారు రాత్రి వేళ వచ్చి నలుదిశల పట్టణమును చుట్టేసినారు. రాత్రి రాత్రి సైన్యం అంతా వచ్చేసింది, గుర్రాలు రథాలు మొత్తం గొప్ప సైన్యం ఆ పట్టణాన్ని చుట్టూ చుట్టేసినాడు. ఈ ప్రవక్త శిష్యులు ఒకడు పొద్దున్నే లేచినాడు. వాడు ప్రార్థన చేసుకున్నాడో లేదో తెలియదు కానీ ముందేం చేసినాడంటే బయటికి పోయినాడు. బయటికి పోయి చూసేళ్ళకి ఇంకేమన్నా ఉందా? వాడు గుండె బయలిపోయింది. అయ్యో ఏలినవాడా, మనమేమి చేయదు. ఏమైందిరా నాయనా అంటే, చూడు గొప్ప సైన్యము ఈ పర్వతం ఈ పట్టణము చుట్టూ చుట్టుముట్టిందని అన్నాడు. ఎప్పుడైతే ప్రవక్త ప్రార్థన చేస్తాడు, అయ్యా వీని కన్నులను తెరవ చేయమన్నప్పుడు అక్కడ మనం చదువుతూ వచ్చినట్లయితే 17 వచ్చిన దశ చూడండి, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కన్నులను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కళ్ళను తెరవజేసిన గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నిండి ఉండుట. వాడు ముందేం చూసినాడు చెప్పండి? ముందేం చూసినాడు? బయటికి పోయినప్పుడు ఏం కనపడింది? సిరియనుల యొక్క సైన్యము గొప్ప దండు కనబడింది. ఎప్పుడైతే ఎలీషా ప్రార్థన చేసినాడో తన కన్నులు తెరవబడినాయో ఆ సిరియనుల సైన్యము దండు కనబడట్లే. ఇప్పుడు ఏం కనబడుతుంది? ఆ పర్వతము చుట్టూ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే అగ్ని గుర్రములను రథములు. ఇది దేవుడు మనకు అనుగ్రహించే నిత్యమైనటువంటి భద్రత. చాలాసార్లు ఆ పనివాని వలె మన జీవితంలో మనం వెళ్ళే పరిస్థితులు, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూసి ఎంతో భయపడేటువంటి వారముగా ఉంటాం. ప్రభు స్తోత్రం. నీవు నేను ఎరిగినా ఎరగకపోయినా ఆయన నిత్యము మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండి మనలను భద్రపరిచేటువంటి వాడుగా ఉన్నాడు.
దాన్ని బట్టి నీవు నేను ఉదయకాల సమయములో ఈ మొదటి నెల, ఈ మొదటి దినము మొదలుకొని నిత్యము ఆయన ఏం చేయాలా? స్తుతించవలసినటువంటి వారంగా ఉన్నాం. అందుకనే యోబును గురించి సాతాను ఒక మాట అంటాడు. యోబు గ్రంథం 1వ అధ్యాయంలో 10వ వచనం కూడా అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే, యోబు ఊరకనే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడా? ఊరకనే యథార్థత కలిగి ఉన్నాడా? లేదా యోబు ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే చెడుతనమును అసహించుకున్నాడా? ఊరకనే ఏం ఉంచట్లే. నువ్వేం చేసినావు? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేస్తేవు కదా. దుష్టుడు సాతానుడు మనల్ని ముట్టకుండా ప్రేమంటాడు ఆయన మనకు ఎక్కడంటాడు, అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును. మన ఇండ్లకు కాంపౌండ్ వాళ్ళు ఉన్నా లేకపోయినా, మన పొలాలకు మనకు కలిగిన వాటికి కాంపౌండ్ వాల్స్ ఉన్నా లేకపోయినా, ఆయన చుట్టూ కంచె వేసి ఆయన మనల్ని భద్రపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి ఉదయకాల సమయంలో ఈ మొదటి నెల, ఈ మొదటి దినం మొదలుకొని నిత్యము ఆయన్ను స్తుతించాలి. అందుకని ఇక్కడ అంటాడు, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించదము. ఎందుకయ్యానంటే ఆయన మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండి మనలను భద్రపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి నీవు నేను ప్రభును స్తుతించి ఆరాధించవలసినటువంటి వారంగా ఉన్నాం. రెండవ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే దయచేసి చూడండి, ఇదే కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము, 121వ అధ్యాయం 8వ వచనం దయచేసి చదవండి. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే రెండవ మాట, ఇది మొదలుకొని, ఇది మొదటి నెల, ఇది మన సంవత్సరమునకు కూడా మొదటి నెల. దేవుడు మనకిచ్చే వాగ్దానం ఈ నూతన సంవత్సరంలో ఏంటంటే, ఇది మొదలుకొని నేను నీ చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను. అంత మాత్రమే కాదు, కానీ ఇక్కడ అంటాడు, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలలో నేను నిన్ను కాపాడుతానని అంటాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లు ఇది సంవత్సరాది మొదలుకొని, ఈ మొదటి దినము మొదలుకొని నీవు నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి ప్రయాణం చేస్తూ ఉన్నా, ఆయన మన రాకపోకలన్నిటిలో మనలను కాపాడేటువంటి వాడుగా ఉంటాడు. దాన్ని బట్టి రెండోదిగా నీవు నేను ప్రభును స్తుతించి ఆరాధించాల. ఎందుకు అనేది మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే 127వ కీర్తన అంటాడు, యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాన్ని కావలిగా వాడు మేలుకొనుట అర్థమే. దేవుడు అనేవాడు మనల్ని కాపాడకపోతే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా వ్యర్థమే. అందుకని దేవుడు ఈ నూతన సంవత్సరంలో నీకు నాకు ఇచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల్లో నిన్ను కాపాడుతాను. అందుకని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట 4వ వచనం, 121వ కీర్తన 4వ వచనం, ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని అంటాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే మనల్ని కాపాడేటువంటి వాడు కునుకక నిద్రపోక యెహోవాయే నిన్ను కాపాడును. పగటి ఎండల దెబ్బైనా నీకు తగులరు, రాత్రి వెన్నెల దెబ్బైనా తగలదు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే మన రాకపోకల్లో అది ఏ సమయమైనా కావచ్చు, దేవుడు అంటున్నటువంటి మాట పగటి వెన్నెల దెబ్బ అయినా, పగటి ఎండ దెబ్బ అయినా, రాత్రి వెన్నెల దెబ్బ అయినా మనకు తగలకుండా, ఏ అపాయం అనేది మనకు సమీపించకుండా మన రాకపోకలన్నిటిలో ఆయన మనల్ని కాపాడుతాను అని అంటూ ఉన్నాడు. దాన్ని బట్టి నీవు నేను ఉదయకాల సమయంలో ప్రభును స్తుతించి ఆరాధించాలా. నెలలలో ఇది మీకు మొదటి నెల, మీ సంవత్సరమునకు ఇది మొదటి నెల. అందుకని 118వ 15వ కీర్తనలో ఆఖరి వచనంలో అంటాడు, ఇది మేమైతే ఇది మొదలుకొని నిత్యము ఆయన స్తుతిని ప్రచురం చేస్తాం. ఎందుకయ్యానంటే ఇది మొదలుకొని ఆయన మన చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉండి మనలను భద్రపరిచేటువంటి వాడిగా ఉన్నాడు. రెండోదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఇది మొదలుకొని ఈ మొదటి నెల, ఈ మొదటి దినము మొదలుకొని ఆయన మన రాకపోకలన్నిటిలో మనకు ఎక్కడికి వెళ్తున్నా, ఎక్కడి నుంచి వస్తూ ఉన్నా ఎలాంటి కీడు అపాయం మనకు రాకుండా ఆయన మనలను కాపాడుతాను అని అంటూ ఉన్నాడు. దాన్ని బట్టి రెండోదిగా ప్రభును స్తుతించి ఆరాధించవలసినటువంటి వారంగా ఉన్నాం. ఆ తర్వాత మూడోదిగా ఇంకో మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే దయచేసి చూడండి, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం, ఇది మొదలుకొని మితి లేకుండా వారికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఇక్కడ రాయబడినటువంటి మూడో మాటకి మనం గమనిస్తూ వచ్చినట్లయితే దేవుడి నూతన సంవత్సరములో ఈ ప్రారంభ గడియలలో దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే ఇడంటాడు, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి ఏం కలుగు చేస్తాను, వృద్ధియు అని అంటాడు. నేను మీకు జ్ఞాపకం చేసే మూడో మాట అదే మనం గమనిస్తూ వచ్చినట్లయితే ఆయన మన జీవితాల్లో వృద్ధి కలుగజేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఇది మొదలుకొని ఆయన మనలను అభివృద్ధిలోనికి తీసుకొని వస్తా ఉన్నాడు. మితి లేకుండా అభివృద్ధి అన్నమాట. అంటే ఎలాంటి అడ్డు ఆటంకము లేకుండా ఆయన మనలను అభివృద్ధిలోనికి తీసుకొని వచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. అందుకని దయచేసి చూడండి, కీర్తనల ఆదికాండము 30వ అధ్యాయము 43వ వచనం.
30వ అధ్యాయము 43వ వచనం. ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైనటువంటి మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయను అని అంటాడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఆ ప్రకారముగా ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది. ఇక్కడ మన జీవితాల్లో ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఈ నూతన సంవత్సరం దేవుడు మనకిచ్చే వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే మితి లేనటువంటి వృద్ధి నీలో, నాలో, నీ కుటుంబాల్లో, మన కుటుంబాల్లో ఆయన కలుగు చేసేటువంటి వాడిగా ఉన్నాడు. మనలను వృద్ధి పొందించేటువంటి వాడిగా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 3వ వచనం దయచేసి చదవండి. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 23వ వచనం. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 23వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 3వ వచనం. మరియు నేను వాటిలో తోలివేసిన దేశములన్నిటిలో నుండి నా గొర్రెల శేషమును సమకూర్చి తమ దొడ్లకు వాటిని రప్పించిదను, అవి అభివృద్ధి పొంది విస్తరించును అని అంటూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో నీవు నేను ఎక్కడెక్కడైతే తోలివేయబడినామో, చెదరగొట్టబడినామో ఆ స్థలములన్నిటి నుండి దేవుడు మరలా మనల్ని పోగు చేసి ఆయన మనల్ని అభివృద్ధి చేసి విస్తరింపజేసేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకని ఇక్కడ రాయబడినటువంటి మాట, ఇది మొదలుకొని నేను వారికి మితిలేని వృద్ధిని కలుగు చేస్తానని అంటాడు. లేదా ఆయన అభివృద్ధిని కలుగు చేసేటువంటి వాడుగా, ఆయన మనల్ని అభివృద్ధి చేసేటువంటి వాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి మూడోదిగా నీవు నేను ఉదయకాల సమయంలో ప్రభును స్తుతించి ఆరాధించడం అనేది ఎంతో ప్రాముఖ్యమైన సంగతి. అందుకని ప్రియమైన మనం గమనిస్తూ వచ్చినట్లయితే 118వ కీర్తనలో ఆ మాట మనం చదువుతూ వచ్చినాం. క్షమించు, 115వ కీర్తన ఆఖరు వచనం, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము. ఈ మాట నీవు నేను చెప్పగలగా, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతిస్తాం. ఎందుకు అని అంటే మూడు మాటలు మీకు జ్ఞాపకం చేసిన. మొట్టమొదటిగా ఇది మొదలుకొని ఆయన మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండి మనల్ని భద్రపరిచేటువంటి వాడిగా ఉన్నాడు.
రెండవదిగా ఇది మొదలుకొని ఆయన మన రాకపోకలలో మనల్ని కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు. పగటి ఎండ దెబ్బ కానీ రాత్రి వెన్నెల దెబ్బ కానీ మనకు తగలకుండా, మన రాకపోకల్లో ఏ అపాయము మనకు రాకుండా మనలను కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు. మూడోదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే, ఇది మొదలుకొని నేను దానికి మితిలేని వృద్ధిని కలుగు చేస్తాను, లేదా అభివృద్ధిని కలుగు చేసేటువంటి వాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి మూడోదిగా ప్రభును స్తుతించి ఆరాధించాలా. మళ్ళీ చదవండి ఆ మాట, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం.
ఇది మొదలుకొని
ఇది మొదలుకొని
మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము.
మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగజేసేదను అని అంటూ ఉన్నాడు. ఇది మొదలుకొని ప్రియమైన మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఆయన మన జీవితాల్లో మితిలేని క్షేమాన్ని కలుగజేసేటువంటి వాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి నాలుగోదిగా నీవు నేను ప్రభును స్తుతించి ఆరాధించాలి. 37వ కీర్తన దయచేసి చూడండి. 37వ కీర్తన, 37వ కీర్తన 11వ వచనం.
దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహు క్షేమము కలిగి సుఖించెదరు.
ప్రభు క్షేమము కలిగి సుఖించెదరు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే నేను ఆ జీవితంలో ఆయన మనకు క్షేమమును కలుగజేసేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే కృపాక్షేమములు నీ వెంట వచ్చునుగాక. కాబట్టి మన జీవితాల్లో ఆయన మితిలేని వృద్ధిని మాత్రమే కాదు కానీ మనకు క్షేమమును కలుగజేసేటువంటి వాడిగా ఉన్నాడు. దాన్ని బట్టి నాలుగోదిగా ప్రభును స్తుతించి ఆరాధించాల. ఐదోదిగా ఇంకో మాటని జ్ఞాపకం చేసి ముగించేదానికి ప్రయత్నం చేస్తాను. హగ్గయి గ్రంథం, హగ్గయి 2వ అధ్యాయము 19వ వచనం. హగ్గయి 2వ అధ్యాయము 19వ వచనం. హగ్గయి 2వ అధ్యాయము 19వ వచనం.
కోట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలీవ చెట్లైనను ఫలించకపోయెను.
ఫలించకపోయిన కదా, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదింతును. మేమైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురం చేస్తాం. ఎందుకయ్యానంటే ఈ నూతన సంవత్సరంలో దేవుని ఆరాధన చేసేదాని కొరకై మనకిచ్చేటువంటి ఐదవ వాగ్దానం ఏంటంటే, ఇది మొదలుకొని నేను మిమ్ములను ఆశీర్వదించదను. ఈ నూతన సంవత్సరం ఈ మొదటి దినము మొదలుకొని దేవుడు మనతో చెబుతున్నటువంటి మాట, గడిచిన సంవత్సరాల్లో మీ జీవితంలో ఫలములు లేవేమో, మీరు ఫలించలేనటువంటి వారుగా ఉన్నారేమో, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఏం చేస్తా ఉన్నాను? ఆశీర్వదించేటువంటి వాడిగా ఉన్నాను. అందుకనే దావీదు ఒక మాట అంటాడు చూడండి, రెండవ సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము అక్కడ మనం గమనిస్తూ వచ్చినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం అక్కడ ఒక మాట అంటాడు. ఆఖరి వచనం 7వ అధ్యాయం ఆఖరి వచనం అనుకుంటాను చూడండి. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము ఆఖరి వచనం. దయచేసి నీ దాసుడునైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధి నుండునట్లు దాన్ని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడుగాక. దేవుడు సెలవిచ్చి ఉన్నాడు, ఆయన మాట ఇచ్చి ఉన్నాడు. దేవుడు అంటా ఉన్నాడు, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని అంటా ఉన్నాడు. అందుకని దావీదు అంటున్నాడు, ప్రభువా నీవు సెలవిచ్చినావు, నువ్వు మాట ఇచ్చినావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడుగాక. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఈ నూతన సంవత్సరములో దేవుడు మన ఎడల చేయబోతూ ఉన్నటువంటి ఆ కార్యములను బట్టి నీవు నేను దేవుని స్తుతించి ఆరాధించవలసినటువంటి వారంగా ఉన్నాం. నిర్గమకాండము 12వ అధ్యాయం 2వ వచనం, నెలలలో ఇది మీకు మొదటి నెల, మీ సంవత్సరమునకు ఇది మొదటి నెల అని అంటాడు. ఇది మన నెలలలో మొదటి నెల, మన సంవత్సరానికి ఇది మొదటి నెల. అందుకని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే 115వ కీర్తన 18వ వచనం, 115వ కీర్తన 18వ వచనం, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను, ఈ మొదటి నెల మొదలుకొని నిత్యము యెహోవాను ఏం చేయాలా?
మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను
స్తుతించాలా. ఏదో ఆదివారం రోజు మందిరానికి వచ్చినప్పుడే కాదు, నిత్యము ప్రభుని ఏం చేయాలా? స్తుతించేటువంటి వారంగా ఉండాలి. ఎందుకు దేవుని స్తుతించాలి అని అంటే 5 మాటలు మీకు జ్ఞాపకం చేసిన. ఇది మొదలుకొని ఈ మొదటి నెల, ఈ మొదటి దినము, ఈ ప్రారంభ గడియల నుంచి దేవుడు నీ ఎడల నా ఎడల మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండి మనలను భద్రపరిచేటువంటి వాడిగా ఉన్నాడు. రెండవ మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే ఈ మొదటి నెల, ఈ మొదటి దినము మొదలుకొని మన రాకపోకలన్నిటిలో నీవు నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడి నుంచి వస్తూ ఉన్నా ఆయన మన రాకపోకలలో మనలను కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు. కునుకక నిద్రపోక మనలను కాపాడేటువంటి వాడు. పగటి వెండ దెబ్బ మనకు తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ మనకు తగలకుండా, ఏ అపాయము మనకు సమీపించకుండా ఆయన మనల్ని కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి రెండోదిగా ప్రభును స్తుతించి ఆరాధించాలా. మూడోదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే దేవుడు చెబుతున్నటువంటి మాట, ఇది మొదలుకొని నేను దానికి మితిలేని వృద్ధిని కలుగు చేస్తానంటాడు. ఈ నూతన సంవత్సరం, ఈ మొదటి నెల, ఈ మొదటి దినము మొదలుకొని దేవుడు నిన్ను నన్ను వృద్ధి చేసేటువంటి వాడుగా ఉంటాడని, ఆయన మనల్ని అభివృద్ధి పరిచి విస్తరింపజేస్తాడని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి నీవు నేను ప్రభును స్తుతించి ఆరాధించాలా. అంత మాత్రమే కాదు కానీ ప్రియమంటున్నారా, నాలుగోది ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్లయితే, ఇది మొదలుకొని ఆయన మనకు మితిలేని క్షేమమును కలుగజేసేటువంటి వాడిగా ఉన్నాడు. అందుకని 23వ కీర్తన మాట, కృపాక్షేమములే నా వెంట వచ్చునని అంటాడు.
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను. మనము బ్రతుకు దినములన్నీ కూడా ఇది మొదలుకొని మన బ్రతుకు దినములన్నీ కూడా ఆయన మనకు క్షేమమును కలుగజేసేటువంటి వాడుగా, కృపాక్షేమములను మన వెంట బయలుదేరేసేటువంటి వాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి నాలుగోదిగా ప్రభును స్తుతించి ఆరాధించాలి. ఐదోదిగా ఇంకో మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాం. ఇది మొదలుకొని ఇంతవరకు నీ ఫలాలు ఫలించలేదేమో, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, ఇంకా అక్కడ అనేకమైనటువంటి ఫలించకపోయినేమో, అయితే ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ నూతన సంవత్సరం, ఈ ప్రారంభ గడియలు, ఈ మొదటి నెల, ఈ మొదటి దినం మొదలుకొని ఆయన మనలను ఆశీర్వదించేటువంటి వాడిగా ఉన్నాడు. దాన్ని బట్టి నీవు నేను ఉదయకాల సమయంలో ప్రభును స్తుతించి ఆరాధించగలిగేదానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక.